ఓం నమో వెంకటేశాయ. సక్సెస్ఫుల్గా శ్రీవారి సేవ కంప్లీట్ అయిపోయిందండి. అంటే శ్రీవారి సేవ పేరుతో ఈ బ్రహ్మోత్సవాలు చూసే అవకాశం నాకు ఆ భగవంతుడు కల్పించిందని భావిస్తున్నా. అయితే నాకు ఇక్కడ ఒక విషయం అర్థమైంది ఏంటంటే, ఇప్పుడు మనలాంటి వాళ్ళం త్రీ హండ్రెడ్ టికెట్ కానివ్వండి, లేదా ఏదైనా సేవలు, కళ్యాణోత్సవం, ఆ తర్వాత సహస్ర దీపాలంకరణ సేవ, ఉంజల్ సేవ, ఇలాంటి సేవలు బుక్ చేసుకొని వస్తూ ఉంటాము. Yearly two times three times వస్తూ ఉంటాము. వచ్చి స్వామివారిని ఎలా చూడాలనేది కూడా మనకు తెలుసు. లోపట కళ్ళు మూసుకోకుండా స్ట్రైట్గా ఎలా వెళ్తాము అని మనకి బాగా స్వామివారు బాగా గుర్తుండిపోతారు, మనకు తెలుస్తూ ఉంటుంది. బట్ కొన్ నా నా దృష్టిలో ఇప్పుడు పేదవాళ్ళు ఉన్నారు, ఊర్ల నుంచి వచ్చేవాళ్ళు, వాళ్ళకు తిరుపతి అంటే ఒక కళ. వాళ్ళు రావాలంటే ఎప్పుడో ఒకసారి ఏండ్ల సంవత్సరాల తరబడి ఎదురు చూసి ఒకసారి వస్తారు. ఆ వచ్చిన ఒకసారి కూడా స్వామివారి ముందు వాళ్ళకి తెలీదు ఎక్కడున్నారు, ఎలా చూడాలనేది తెలియదు. అలా తెలియకుండా లోపలికి వెళ్తారు. ఈ సేవకులు దబదబ గుంజి బయటికి వెళ్ళగొట్టడం వల్ల అసలు స్వామిని చూడకుండానే బయటకు వస్తారు. అలాంటి వాళ్ళని చాలామందిని చూసిన. అయితే వాళ్ళందరికీ కూడా ఈ శ్రీవారి సేవ పథకం అనేది చాలా ఉపయోగపడుతుందండి. అసలు వాళ్లే చేయాలి శ్రీవారి సేవ అనిపిస్తుంది నాకు. అయితే అలాంటి వాళ్ళు రావడం వల్ల ఏమవుతుందనంటే ఫ్రీ అకామిడేషను, మంచిగా చక్కగా వెంగమాంబలో ఫ్రీ ఫుడ్, స్వామివారి సేవను మానకన్నా మాకన్నా వాళ్ళు ఇంకా బాగా చేయగలుగుతారు. ఇప్పుడు మేము సేవా కార్యక్రమాలు చేయడానికి మనకు చాలా ఉన్నాయి. పాపం వాళ్ళు రా వచ్చి ఇక్కడ అంటే ఉచితం ఏదైతే ఉందో వాళ్ళకే చెందాలండి. నా ఉద్దేశంలో ఫ్రీ ఫుడ్ కానీ ఫ్రీ బెడ్ కానీ అవి ఏమి ఇచ్చినా పథకాలు పేదవాళ్ళకే చెందాలి. చక్కగా వచ్చి వాటిని యూజ్ చేసుకొని మాడవీధులలో తిరుగుతూ ఆనందాన్ని వ్యక్తం చేస్తూ తిరుపతి అంటే ఇలా ఉంటుందా, స్వామివారు ఇలా ఉంటాడా అని వెళ్ళి ఊళ్ళల్లో కానీ ఇంకెక్కడన్నా వాళ్ళు స్వామివారి గురించి చెప్పుకొని భక్తి భావాన్ని పెంచుకోవడం అనేది జరుగుతుంది. అయితే నా యూట్యూబ్ ఛానల్ చూసే కొద్దిమంది ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఇలా ప్రచారం చేయండి. ఇప్పుడు మన ఇళ్ళలో పనిచేసే వాళ్ళు ఉంటారు, ఆ తర్వాత మనం వర్క్ చేసే చోట ఉంటారు కొద్దిమంది, మనం పండగలు ఏదైనా వచ్చినప్పుడు మనం ఊర్లలోకి వెళ్ళినప్పుడు అక్కడ కొంతమంది ఉంటారు. వాళ్ళలో అవేర్నెస్ తీసుకొచ్చి వెళ్ళండి తిరుపతికి, శ్రీవారి సేవ చేయండి, బ్రహ్మాండంగా మీరు అక్కడ అన్ని ఉచితంగా అన్ని పొంది స్వామివారి సేవను చేసుకొని రండి అని చెప్పేసి మనం అందరం కూడా చెప్పాలి. అంటే నేను ఇలాంటి అవేర్నెస్ అంటే వాళ్ళల్లో నేను ఇలా చెప్పాలని చెప్పేసి నేను అనుకున్నా. శ్రీవారి సేవకు వచ్చిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే అలాంటి వాళ్ళు వచ్చి ఇంకా మంచిగా దర్శనం చేసుకోవాలని వాళ్ళందరికీ ప్రచారం చేయాలి. అది కూడా ఒక సేవలాగానే భావిస్తున్నా నేను. నేను అలా సేవ చేయాలని అనుకుంటున్నా. ఇంకా ఈ ఇలాంటి అవకాశం ఇచ్చినటువంటి ఆ భగవంతుడికైతే నేను ఎన్నటికీ మరవలేను కృతజ్ఞత తెలపకుండా. అంటే ఎలా కృతజ్ఞతలు తెలపాలో కూడా నాకు తెలుసు. నా వాక్కు ద్వారా, నా మంత్రం ద్వారా, నా పాట ద్వారా, నేను స్వామివారికి చేసే అలంకరణ ద్వారా నేను స్వామివారి సేవను చేసుకుంటాను. ఓం నమో వెంకటేశాయ.